ఇది ఇండియా.
అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటావు?
వీలైనంత త్వరలో మన పెళ్లి జరిగిపోవాలి అంటాను.
ఏమండి ఏమండి, ఓసారి ఇలా రండి.
ఏమిటో?
మీరు కాసేపు ఈ గార్ల సంగతి చూస్తూ ఉండండి, నేను వెళ్ళి సర్ఫ్ ప్యాకెట్ పట్టుకొస్తాను. ఉతకడానికి బోలెడని బట్టలు ఉండిపోయాయి.
సర్ఫ్ ప్యాకెట్ తేవడానికి నువ్వు వెళ్ళటం ఎందుకు? ఆ సన్యాసి లేడా? రే సన్యాసి!
అయ్యో వాళ్ళు లేడండి, మార్కెట్కి వెళ్ళాడు, ఓ గంట దాకా రాడు. షాపు ఈ వీధి చివరినేగా, నేను వెళ్ళి తెచ్చేస్తాను, మీరు చూసుకోనా.
సరే
ఏమండి, కుక్కలు వస్తే తలుపులేసుకోండి. జాగ్రత్త అండి, గారెలు మాడిపోకుండా చూడండి.
అలాగే, తొందరగా వచ్చేయ్.
ఆ స్వాతి వచ్చేసావా? త్వరగా వెళ్ళు.
అలాగే.
ఔరౌర గారెలల్లా ఇవెల్ల నాకే చల్లా. అప్పుడే వచ్చేసిందా? ఒక్క వాయన అవలేదే. నువ్వా?
ఏమిటండి ఆ కంగారు? ఏదో కొత్త మనిషిని చూసినట్టు చూస్తారేమిటి?
అలాగే అక్కడికి వెళ్ళిపోతాం. ఏంటి పెట్టి గిట్టు పట్టుకొచ్చావు? ఏదైనా ఊరు వెళ్తున్నావా?
లేదు, ఇక్కడ ఉండిపోవడానికే వచ్చాను.
అదే కదా. అమ్మో,
ఏంటండి నన్ను బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు? పెట్టి పట్టుకోండి.
ఇక్కడే ఉండు, ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను. ఏది?